హలో అండి, welcome back to my channel Swathi Sannamuri. ఈరోజు అయితే కాంచన శేఖరంతో గొడవ పడుతూ ఉంటుంది. అది అయితే రోహిత్ వాళ్ళ నాన్న చూసి ఏమైంది కాంచన అని అడుగుతాడు. ఇక కాంచన అయితే మళ్ళీ తన పెర్ఫార్మెన్స్తో అదే అన్నయ్య గారు, ఈ సెక్యూరిటీ మొన్నటి వరకు పెళ్ళాం పెళ్ళామని ఇప్పుడేమో కూతురు అని గోల చేస్తున్నాడు అని చెప్తుంది. దాంతో రోహిత్ వాళ్ళ నాన్న ఏంటి శేఖరం ఇది, వాళ్ళు ఎక్కడున్నారో నీకు తప్పకుండా దొరుకుతారు, మళ్ళీ ఇంకెప్పుడు ఇలా చేయకు అని చెప్పి వెళ్ళిపోతాడు. మరోవైపు దర్శన్ అయితే సమీరా కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్కడికి సమీరా అయితే వస్తుంది. సమీరా రాగానే దర్శన్ సమీరాతో ఇలా అయితే అంటాడు, ఇంతవరకు జరిగిందేదో జరిగింది, ఇక ముందు జరగాల్సిందేంటో అంతా నా మనసుకి బోధపడింది, ఇంకేమీ అర్థమవటానికి లేదు సమీరా. చూడు, నేను ఇలా మాట్లాడటం నిన్ను బాధ పెట్టి ఉండొచ్చు, కానీ ఎథికల్గా నా ప్రవర్తన మూలంగా నన్ను నేను చాలా డ్యామేజ్ చేసుకుంటున్నాను, నేను రియలైజ్ అయ్యాను అని అంటాడు దర్శన్. దాంతో సమీరా అయితే దర్శన్ రియలైజ్ అవ్వడానికి నువ్వు చేసిన తప్పేంటి, శరణ్యాన్ని పెళ్లి చేసుకోవటమే కదా అంటుంది. దాంతో దర్శన్ అయితే పెళ్లి చేసుకోవటం కాదు, ఒక మనిషిగా సాటి మనిషిని అర్థం చేసుకోకపోవటం నా తప్పు అని అయితే అంటాడు. ఇక సమీరా అయితే దర్శన్ నువ్వు నన్ను ప్రాణంగా ప్రేమించావు కదా, నేను నీ మనసులో ఉండగా మరొకరితో బతకలేవు అనే కదా, ఎలా అయినా మన ప్రేమను బ్రతికించుకుందాం అని అనుకున్నాం అని అయితే అంటుంది సమీరా. దానికి దర్శన్ అనుకున్నాం కానీ మనం అనుకున్నది కరెక్ట్ కాదు సమీరా, అదే నాకు ఆలస్యంగా అర్థమైంది, ఇక మీదట నీకు ఎలాంటి తప్పు చేయదలుచుకోలేదని నేను నిర్ణయించుకున్నాను, ఇది నేను కాదు సమీరా, నన్ను పెంచిన మా అమ్మ పెంపకం ఇది కాదు, ప్లీజ్ ఇక మీదట నన్ను మర్చిపో అని అంటాడు. సమీరా అయితే ప్లీజ్ దర్శన్ అలా మాట్లాడకు, నేను భరించలేను అని అంటుంది. దాంతో దర్శన్ వద్దు సమీరా, ఇదే మనకి మంచిది అని చెప్పి అక్కడి నుంచి అయితే ఇంటికి వస్తాడు. శరణ్య అయితే ప్లేట్ పట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది చూసి దర్శన్ అసలు నిన్ను ఈ పనులన్నీ ఎవరు చేయమని చెప్పారు అని అయితే అంటాడు. ఇవన్నీ చేయటానికి నేనున్నా కదా, ఇలా అయితే కూర్చో అని చెప్పి చెయ్యి చూసి అడుగుతాడు, ఏమైంది చేతికి అని. అదా అండి, ఇందాక స్టవ్ మీద చేయి పెట్టాను కదా అప్పుడు కాలింది అని అయితే దర్శ శరణ్య చెప్తోంది దర్శన్కి. దాంతో దర్శన్ అయితే ఆయింట్మెంట్ తీసుకొచ్చి రాస్తాడు. సరే అన్నం కలిపి తినే అయితే పరిస్థితి కూడా నీకు లేదు, నేను తినిపిస్తాను అని చెప్పి శరణ్యకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. శరణ్య అయితే సంతోషంతో ఏడుస్తుంది. మరోపక్క అనన్య సమీరాకి కాల్ చేసి ఏం చేస్తున్నావు, దర్శన్ ఏమంటున్నాడు అని అడుగుతుంది. సమీరా అయితే దర్శన్ అన్న మాటలు అన్నీ చెప్పి అంతా అయిపోయింది, నా లైఫ్ మీద నాకు ఇంకా హోప్ లేదు అని అయితే సమీరా అంటుంది. దానికి అనన్య అంతా అయిపోయిందని ఎందుకు అనుకుంటున్నావు, ప్రతి ఎండ్ నుంచి ఒక స్టార్టింగ్ పాయింట్ మొదలవుతుంది, దర్శన్ నీ హోప్స్ని కొలాప్స్ చేశాడు అని అనుకుంటున్నావు కదా, అదే కొలాప్స్ నుంచి మొలకలు తెప్పించే సర్ప్రైజ్ చూపిస్తా, ఒక్కసారి బయటికి వెళ్ళి చూడు అని అయితే అనన్య చెప్తుంది. దాంతో సమీరా అయితే బయటికి వస్తుంది. అక్కడ ప్రకాష్ ఉంటాడు. ప్రకాష్ సమీరా ఇద్దరు అన్న చెల్లెళ్ళు. ప్రకాష్ని చూసి అన్నయ్య నువ్వు ఎప్పుడు వచ్చావు అని అంటుంది సమీరా.
ఇంకా ప్రకాష్ అయితే నీ పెళ్లి చూద్దామని వచ్చిన నేను తిరిగి వెళ్ళలేదు సమీరా అని అంటాడు. సమీరా నేను నీకు ఇచ్చిన మాట కోసం ఇక్కడే ఉండి గ్రౌండ్ వర్క్ చేయటం మొదలుపెట్టాను అని అంటాడు. దాంతో వద్దు అన్నయ్య, దర్శన్ పూర్తిగా నన్ను వద్దు అన్నాడు, మర్చిపోమని చెప్పాడు అని అంటుంది. దాంతో ప్రకాష్ అయితే వద్దన్న వాడి నోటితోనే అవును అని అనిపిస్తాను, you don't worry అంటూ నేను చూసుకుంటాను సమీరా అని అయితే అంటాడు ప్రకాష్. ఇంకా ప్రకాష్ లహరికి కాల్ చేసి ఏంటి లహరి, డాక్యుమెంట్స్ తెచ్చి ఇవ్వమంటే మ్యాటర్ మొత్తం మీ అమ్మకి చెప్పావు, చేతికి చిక్కినట్లే చిక్కి పత్రాలు మీ అమ్మ చేతికి వెళ్ళాయి కదా, మరి నేను ప్రూఫ్స్ అన్నీ పోలీసులకి అందించనా, వాటిని ప్రపంచానికి చూపించనా అంటాడు. లహరి అయితే వద్దు అలా చెయ్యొద్దు ప్లీజ్ అని భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి ఆనంద భైరవి వచ్చి ఎవడ్రా నువ్వు, ఎందుకు నా కూతుర్ని టార్చర్ చేస్తున్నావు అని అడుగుతుంది. దాంతో ప్రకాష్ అయితే డైరెక్ట్గా మాట్లాడుకుందాం, ఫోన్లో వద్దు, అడ్రస్ పంపిస్తా, మీరు మాత్రమే రావాలి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక ఆనంద భైరవి అయితే నువ్వు టెన్షన్ పడకు లహరి, నేను వెళ్ళి ప్రూఫ్స్ తీసుకొస్తా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇదంతా చూసి సమీరా అయితే షాక్ అవుతుంది. ఏమైంది అన్నయ్య, ఏంటి ఇదంతా అని ప్రకాష్ని అడుగుతుంది. దాంతో ప్రకాష్ అయితే అనన్యతో కలిసి తను చేసిన ప్లాన్స్, లహరినితో ఉన్న తనకున్న బాండింగ్ ఇది అంతా అయితే సమీరాతో చెప్తాడు. దాంతో సమీరా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thanks అన్నయ్య, నువ్వు నా కోసం ఇంత చేసినందుకు అని అంటుంది. ఇంకా అన్నయ్య నేను ఒకసారి దర్శన్కి కాల్ చేస్తా అని చెప్పి దర్శన్కి కాల్ అయితే చేస్తుంది. దర్శన్ అయితే కాల్ కట్ చేస్తూ ఉంటాడు. తర్వాత అయితే కాల్ లిఫ్ట్ చేసి చూడు సమీరా, నువ్వు పదే పదే నాకు కాల్స్ చేసి విసి విసిగించకు, చెప్పాను కదా నువ్వు నన్ను మర్చిపో, నేను నిన్ను మర్చిపోతాను అని చెప్పి అయితే కాల్ కట్ చేస్తాడు. దర్శన్ సమీరాతో మాట్లాడటం శరణ్య చూసి సంతోషిస్తుంది. తన భర్త మారిపోయాడు అని అయితే అనుకుంటుంది. మరోవైపు ప్రకాష్ అయితే ఇప్పుడు ఆ కుటుంబం భవిష్యత్తు మన చేతిలో ఉంది, మరి కాసేపట్లో ఆనంద భైరవి ఇక్కడికి రాక రాబోతుంది, నేను మ్యాటర్ అంతా సెట్ చేస్తాను, ఇక ఆనంద భైరవి వచ్చే లోపల నువ్వైతే పక్కన వెళ్ళి ఉండమ్మా అని చెప్తాడు సమీరాతో. ఒక సాలిడ్ డీల్ ఆనంద భైరవికి ఇచ్చి జలక్ ఇస్తాను అని అయితే అంటాడు ప్రకాష్. ఇంకా అంతలోనే ఆనంద భైరవి వస్తుంది. ఆనంద భైరవి రాగానే నువ్వేనా ఆ బ్లాక్మెయిలర్వి, ఎందుకురా మా అమ్మాయిని టార్చర్ చేస్తున్నావు అని అరుస్తుంది. ఆడపిల్ల లైఫ్తో ఆడుకుంటున్నావు, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఈ క్షణమే నిన్ను ఊచలు లెక్క పెట్టించగలను, ఈ ఆనంద భైరవి గురించి నీకు తెలియదు అని అంటుంది. దాంతో ప్రకాష్ అయితే ఆగండి మేడం ఆగండి, ఏంటి అంత ర్యాష్గా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఇక్కడికి పిలిపించింది మీ చేత వార్నింగ్లు ఇప్పించుకోవడానికి కాదు, నా డీల్కి మిమ్మల్ని ఒప్పించటానికి అని అయితే అంటాడు Prakash. Thanks for watching. Do subscribe for more videos.